అంటే టెక్నాలజీ సరిగ్గా లేదు కాబట్టి పోయినాయి.
తెలంగాణ కూడా మన కాన్సెప్ట్ మొత్తం పోయినండి. ఈ ఒక్కట కాదు, మన కాన్సెప్ట్ మొత్తం
సార్ ఖమ్మంలో పాత బ్రిడ్జ్ ఎందుకు పోతలేదు? నాలుగోటి ఆ బ్రిడ్జి మించి పోయినాయి కదా ఎనిమిది అడుగులు, మరి అది ఎందుకు పోలేదు?
అది బ్రిడ్జ్ పరిపాలన వల్ల. అంటే ఈ ఫ్లోటింగ్ ఈ ఈ బ్రిడ్జిలకి ఫ్లోటింగ్ పడదు, పెద్ద బ్రిడ్జిలకి ఫ్లోటింగ్ పడుతుంది.
చెప్పు.
దానివల్ల అది దెబ్బతింటుంది, వాటి గట్టి దెబ్బతింటుంది.
అంటే ఇందాక తీసిండు, మన మొత్తం తీసిండు.
వాటి పుల్లి చూడండి, అమాంతం పెట్టి పెట్టి పడుతున్నారు
చూపెట్టాయి.
అసలు అమాంతం.
ఇవాళ ఆ రోజు మనం వేయించిన బ్రిడ్జ్ ఇది ముప్పై వేల మంచిది కాబట్టి వచ్చాం. ఈ కాజ్వే గురించి ముందు చెప్పి తర్వాత పైన ఈ బ్రిడ్జ్ గురించి చెప్తాను. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ టీడీపీ గవర్నమెంట్లో మా ఫాదరు ఒక సర్పంచ్ స్థాయి అభ్యర్థి అయినా సర్పంచ్ స్థాయి అయినా సీఎం గారి దగ్గర కూర్చొని ఆ రోజులలో ఈ ప్రజలకి ఇబ్బంది అవుతుంది ఖమ్మం వెళ్ళాలంటే ఈ మార్కెట్కి కానివ్వండి ఇతర ఇతర కారణాలతోని వాళ్ళకి రౌండ్గా తిరిగి చుట్టూరుగా తిరిగిపోవటం జరుగుతుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఈ బ్రిడ్జ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజులలో కాంట్రాక్టర్ నాగిరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ బ్రిడ్జ్ కాజ్వే కంప్లీట్ చేశారు. అప్పుడు ఈ బిక్నా నాయక్, ఈ జగదీష్ వాళ్ళ ఫాదర్ బిక్నా నాయక్ ఏమో ఇక్కడ లోకల్ సర్పంచ్, మా ఫాదర్ ఏమో మన్నెగూడెం గ్రామ సర్పంచ్. ఈ ఆ రోజు మన ఇది నలుగురు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, జానారెడ్డి గారు, యతిరాజ గారు అందరు వచ్చి ఈ బ్రిడ్జ్ శంకుస్థాపనకు వచ్చి శంకుస్థాపన చేసి శంకుస్థాపన చేసిన వెంటనే విత్ ఇన్ ఏ ఇయర్ ఈ కాజ్వే కంప్లీట్ చేశారు. అలాగే ఈ ములకలపల్లి గ్రామంలో చాలా వరకు గ్రామస్తులు రైతులు అడ్డుపడ్డారు. మేము జాగా ఇవ్వమంటే మేమే సొంతంగా సొంత డబ్బులతో ఒక ఎకరం జాగా కొని రోడ్డు కంటిన్యూ చేయించాము. ఈ డొంక రోడ్డు పోయి ఇవాళ మైబాద్ ఖమ్మంకి మెయిన్ రహదారి కనెక్టివిటీ రోడ్ అయింది. ఇవాళ అందరూ క్షేమంగా ఉన్నారు. కానీ గత పాలకులు ఈ నాణ్యత లేని కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్లకు ఆశపడి ఈ ఈ బ్రిడ్జ్ లేని కాలేదు, కూలిపోయినాయి. ఇది నలభై కూడా చెక్కు చెదరకుంటుంది. ఇవాళ అందరికీ మరి ఆ బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ తయారయ్యేంత వరకు ఈ ఈ బ్రిడ్జే అవసరం అవసరపడుతుంది ఈరోజు. అది మా ఫాదర్ పేరు కొండపల్లి దామోదర్ రెడ్డి. అయితే అడ్డుకున్నారు, ఈ బ్రిడ్జ్ ఎందుకు అవసరమా, పబ్లిక్ మన కంట్రోల్ ఉండరు, లేబర్ కంట్రోల్ ఉండరు అన్నా కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా నిలబడి ఎంబడబడి దీన్ని వదలకుండా రేయి పగులు కష్టపడి శాంక్షన్ తీసుకొచ్చి ఈ బ్రిడ్జ్ మాత్రం కాజ్వే మాత్రం కంప్లీట్ చేయించారు. నలభై ఇవాళ ఇదే బ్రిడ్జ్ అవసరపడుతుంది అందరికీ, ప్రజలకి ఖమ్మం పోవటానికి కనెక్టివిటీ రోడ్. ఏమంటారు? ఇది ఇంకా మా ఫాదర్ ఇప్పుడు లేరు, కానీ మా ఫాదర్ జ్ఞాపకార్థము ఈ బ్రిడ్జ్ మిగిలిపోయింది. ఈ అంటే ఈ కొత్త జనరేషన్కి ఈ బ్రిడ్జ్ ఆ రోజు ఎవరు శాంక్షన్ చేయించారు, ఎవరు వేయించారని తెలియదు. కానీ గత ఉన్నారు, పాత పాత వాళ్ళు ఉన్నారు చాలా వరకు. ఈ రోజు కూడా.